వచ్చాము. ఈ రోజు అంట, ఈ రోజు utham kumar reddy గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారంట.
మినిస్టర్
ఈ utham kumar reddy గారు ఎవరైనా తెలుసా మీకు? ఆశ గారు గుర్తుందా?
తెలుసు నాకు.
2014లో మేడిగడ్డ కడతా అని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తా అంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదని వెళ్ళిపోయినటువంటి వ్యక్తి. ఆనాడు అసెంబ్లీ నుంచి 2014లో మేడిగడ్డ ప్రాజెక్ట్ గురించి మనం డిస్కస్ చేద్దాం, మీరు మీ సలహాలు సూచనలు ఇయ్యని ముఖ్యమంత్రి గారు అంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదు, మాకు అవగాహన లేనటువంటి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఈ రోజు అధికారం రాగానే మళ్ళీ ఏదో డ్రామాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి వారికి ఇరిగేషన్ మీద అవగాహన లేదు.
ఓకే, ఏది డ్రామా చేసినా మేడిగడ్డలో కుంగిన పిల్లర్లు అయితే వాస్తవమే కదా, దాన్ని కూడా కాదంటారా?
congress party నేనేమంటా ఉన్నాను, చిన్న చిన్న సవరణలు ఏమైనా ఉంటే మనము కాంట్రాక్ట్ ద్వారా చేపించుకోవాల్సిన అవసరం ఉంది, లేకపోతే దాన్ని ఏ రకంగా చేసుకోవాల్సిన సమయం ఉంది, ఏ రకంగా సమయం కాదు సార్, ఏ రకంగా చేసుకోవాల్సినటువంటి అవకాశాలు అని చెప్పి వెతకాలి తప్ప ఎంతసేపటికి కూడా ప్రభుత్వాల మీద ఇన్ని వేల కిలోమీటర్ పైప్ లైన్ వేసిన ప్రభుత్వాన్ని మెచ్చుకోరు వీళ్ళు, ఇన్ని బ్యారేజీలు కట్టిన ప్రభుత్వాన్ని మెచ్చుకోరు. ఒక బ్యారేజ్ కి ఒక పిల్లర్ కుంగితే దాని మీద రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తారు ఆశ గారు. దీన్ని మనం ఏమనుకుందాము? ఇది ఎంతవరకు ఈ సబబు అని అనుకుంటాం చెప్పండి? ఎంతసేపటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వము
నిర్మించింది కరెక్ట్ ప్రాపర్ వేలో ఉండాలి కదా అని చెప్పి.
గతంలో నేను ఒక మాట చెప్తాను, గతంలో ఎన్నో రాష్ట్రాలలో ఫ్లైఓవర్లు కట్టించే క్రమంలో లేకపోతే వేరే క్రమంలో కొంత కూలడమో కుంగడమో లేకపోతే అట్లాంటి కొంత మిస్టేక్, మానవ తప్పిదాలు అంటాం కదా, ఆ మానవ తప్పిదాలు జరిగినటువంటి మాట జరిగినాయి. అయితే ఇక్కడ జరిగిన దాన్ని కేవలం ఒక రెండింటి చిన్న సమస్యని పెద్దగా చూపించే ప్రయత్నం చేసి
అదే సమస్య ప్రాజెక్ట్ అంతా కూడా ఎందుకు లేదనేది కదా ఒక ప్రశ్న.
అదే అంటే మేడం, ఇప్పుడు మానవ తప్పిదం వెనుక అవినీతి ఉందనేది మా ఆరోపణ మేడం.
ఇప్పుడు 2-3 పిల్లర్స్ కుంగాయి, అది
రైట్ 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 ఏమన్నారన్నా?
మానవ తప్పిదం వెనుక అవినీతి ఉంది, అవినీతి ఉంది కాబట్టి న్యాయం అంటే నాణ్యతమైనటువంటి కట్టడం జరగలేదు. గత కట్టడాలు చూడండి, గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఏ ప్రాజెక్టులైనా చూడండి, అక్కడ చాలా
ఎస్, నేను చెప్తా వినండి, ఇది వినండి వినండి, ఈ అవినీతి గురించి చెప్తాను. అవినీతి అనడానికి ఇది congress party కాదు.
అవినీతి గురించి కాదులేండి, ప్రాజెక్ట్ గురించి మాట్లాడదాం.
ఇండ్ల నిర్మాణాలు చేయకముందే ఇళ్ళ నిర్మాణం చేపించిన చరిత్ర మీ పార్టీది. ఇప్పుడు ఎవరైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తా అన్నాడో ఆయన మంత్రిగా ఉన్నప్పుడే ఇళ్ళ నిర్మాణం చేసి,
ప్రాజెక్ట్ ప్లీజ్ డిబేట్ వద్దు, మనం డిబేట్ అవ్వద్దు ప్లీజ్. నరేష్ గారు, ప్రాజెక్ట్ మేడిగడ్డ ప్రజాధనంతో కట్టినటువంటి ప్రాజెక్ట్,
ఎస్ నేను అదే అంటా ఉన్నాను, మేడిగడ్డ కానివ్వండి, సుందిల్ల కానివ్వండి, అన్నారం కానివ్వండి,
దేశంలో ఎక్కడా లేనటువంటి ప్రాజెక్ట్, అతి తక్కువ సమయంలో పూర్తి చేస్తాము అని చెప్పుకోవడానికి ఉన్నటువంటి ప్రాజెక్ట్. ప్రశ్న ఏంటంటే ఇప్పుడు 2-3 పిల్లర్స్ ఏదో మానవ తప్పిదాలు జరుగుతూ ఉంటాయి, ఎక్కడ ఫ్లైఓవర్స్ కూలిపోలేదా, బ్రిడ్జ్లు కూలిపోలేదా అంటే అక్కడ ఓన్లీ ఒకవేళ అంతవరకు చేయొచ్చేమో, కానీ ఈ ప్రాజెక్ట్ లో అదే కన్స్ట్రక్షన్ కదా, అదే దాంట్లో కదా చేస్తున్నారు.
ఎస్ ఫ్యాక్ట్ కదండి అది.
ఒకవేళ ఈ 2-3 పిల్లర్స్ కుంగినట్టే మిగతా కూడా కుంగితే పరిస్థితి ఏంటి? సేమ్ సుందిల్లా అన్నారంలో కూడా అదే పరిస్థితి ఉండబోతున్నట్టు కేంద్రం చెప్పింది కదా నిపుణులు వచ్చినప్పుడు,
ఇప్పుడు మీ రైట్, ఇప్పుడు ఒకటి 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 ఇప్పుడు మనము పర్మిషన్ తీసుకునేటప్పుడు డిపిఆర్ పెట్టి పర్మిషన్ అప్లై చేసి సిడబ్ల్యూసి పర్మిషన్ అయ్యి గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్స్ ఇవన్నీ తీసుకునే కన్స్ట్రక్షన్ చేస్తారండి.
డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు.
ప్రాజెక్టులు ఏదో ఊరికి ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా చేస్తా అంటే పర్మిషన్ ఉండదు. ఇవన్నీ పర్మిషన్ తోనే
మీకు జాతీయ హోదా ఇవ్వడానికి కూడా కేంద్రం అందుకే కదా నిరాకరించింది, సరైన ప్రాసెస్ లో జరగలేదనే కదా.
ఆ డిపిఆర్ ఇప్పుడు అట్లా కాదు మేడం, ఏ ప్రాజెక్టుకైనా ఏ ప్రాజెక్ట్ మొదలుపెట్టినప్పుడైనా డిపిఆర్ ఉండాలి కదా, డిపిఆర్ ఉన్నదా ఇంతకు?
అంటే కుంగుద్దని చెప్పి ఇవ్వలేదా? డిపిఆర్ ఉండకపోతే, ఒక్క నిమిషం వినండి సార్ వెంకటేష్ గారు, డిపిఆర్ ఉండకపోతే ఆ ప్రాజెక్టుల మీద లోన్లు రావు, పర్మిషన్ రావు.
అంటే అది బయట పెట్టమని చెప్తే ఎందుకు బయట పెట్టట్లేదు మరి?
ఇదే కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వదు.
అదే మరి ఎందుకు బయట పెట్టట్లేదు?
26 రకాల పర్మిషన్లు దాని మీద ఇచ్చింది.
డిపిఆర్ ప్రాజెక్టు ఎందుకు బయట పెట్టట్లేదు అంటే ఇంజనీర్లే చెప్తున్నారు కదా.
అవి కావాలంటే అవగాహన కోసం తెప్పించుకోండి, మాట్లాడుకోండి, చూసుకోండి.
అంటే సీనియర్ ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు నరేష్ అన్న ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి నిపుణులైనటువంటి ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో సీనియర్ ఇంజనీర్లే చెప్తున్నారు కదా, దానికి ఒక డిపిఆర్ లేదు, ఒక పర్మిషన్ వ్యవస్థ లేదు.
అంటే మీరు
అంటే అసలు కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కై ఆనాడు ఏదో తూతు మంత్రంగా తక్షణమే దీన్ని అంటే కట్టాలి, ప్రజలకు ఏదో చూపియాలి, మేము పెద్ద అభివృద్ధి చేసినాం అన్నట్టు.
కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కవ్వడం ఏంటండి? మీరు ఇంకా అధికారంలోకి వచ్చి సార్, ఇంకా మీరు మర్చిపోండి అది.
అంటే దీని వెనుక రకరకాలమైనటువంటి అనుమానాలు ఉన్నాయి.
మీరు బీఆర్ఎస్ bjp ఒకటేనే ప్రపంచం మర్చిపోండి.
కాబట్టి ఇప్పుడు ఆ ప్రాజెక్టు నిజంగా పనిచేస్తుందా లేకపోతే మొత్తం డిస్మెంటల్ చేయాలనేది అంటే అర్థం కావట్లేదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రాణ నష్టము, ధన నష్టం జరిగింది కాబట్టి ఈ రోజు జరగబోతున్నది కూడా. కాబట్టి దీన్ని ప్రభుత్వం ఖచ్చితంగా అంచనా వేస్తుంది.
ఓకే.
ప్రభుత్వం చూడాల్సినటువంటి అవసరం.